వెల్కమ్ టు ఎస్ నైన్టీ నైన్ టీవీ న్యూస్ ఈ రోజు ఇదే ముఖ్యమంత్రి ట్యాపింగ్ మీద కేసులు వేస్తున్నారు ఫోన్ ట్యాపింగ్ దేశ రక్షణ కోసం పోలీసులు చేస్తారు అన్ని ప్రభుత్వాలు ఫోన్ ట్యాపింగ్ చేస్తాయి కానీ దీని మీద ఏ రాష్ట్రంలో కూడా చర్చ జరగడం లేదు ఈ ముఖ్యమంత్రి గారు కూడా ఢిల్లీ వేదికగా టెలిఫోన్ ట్యాపింగ్ తప్పు కాదు అని చెప్పి రకరకాల ఇది సాక్షి పత్రికలో వచ్చింది అదేవిధంగా ఆర్టీవోలో వచ్చింది టెలిఫోన్ ట్యాపింగ్ తప్పు కాదు టెలిఫోన్ ట్యాపింగ్ జరుగుతూనే ఉంటుంది అని చెప్పి ఈ ముఖ్యమంత్రి గారు కూడా చాలాసార్లు చెప్పిండు ఢిల్లీ వేదికగా చెప్పిండు చాలా పత్రికల్లో కూడా ఇది ప్రచురితమైంది రెండు వేల ఇరవై గత సంవత్సరం ఢిల్లీలో చెప్పిండు మరి ఈరోజు ఇదే ముఖ్యమంత్రి గారు ఇదే ట్యాపింగ్ కేసును నేను మళ్ళీ చెప్తున్నా ఈ ట్యాపింగ్ అనేది దేశ రక్షణ కోసం గోప్యంగా పోలీసులు మాత్రమే చేసే కార్యక్రమం ఏ రాష్ట్రంలో కూడా దీని మీద చర్చ జరగడం లేదు కేవలం తెలంగాణ జరుగుతుంది కేంద్ర ప్రభుత్వం కింద కూడా ఎన్నో నిఘా సంస్థలు ఉన్నాయి కానీ ఢిల్లీలో దీని మీద చర్చ జరగడం లేదు ఎందుకంటే కేంద్ర ప్రభుత్వానికి అది ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా దీని మీద చర్చ చేయరు ఎందుకంటే దేశ రక్షణకు మించిన బాధ్యత ఏ ప్రభుత్వం మీద ఉండదు కానీ నాలుగు గోడల మధ్యలో జరగాల్సిన ఈ ట్యాపింగ్ వ్యవహారం చట్టబద్ధంగా జరుగుతున్న ఈ ట్యాపింగ్ వ్యవహారాన్ని బజారు ఇచ్చిన అపఖ్యాతి ఎలా రేవంత్ రెడ్డి గారు మూట కట్టుకున్నారు